Praise the Lord. సంఘము గురించి ప్రార్ధన. పరలోకమందున్న నా తండ్రి, నీ స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘము అను మీ శరీరమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తు శరీరమైన నీ సంఘమందు నివసించునట్లుగా కృప చూపించుము. సంఘములోనున్న ప్రతి మనుష్యుడు క్రీస్తునందు సంపూర్ణులుగా చేయబడునట్లుగాను ఆయన ఎదుట యోగ్యులుగాను నిలవబెట్టుము. సమస్త విధమైన జ్ఞానముతోనూ నింపబడులాగును సంఘములోనున్న వారందరూ సంపూర్ణ జ్ఞానముతోనూ ఆత్మ సంబంధమైన వివేకము గలవారును దేవుని చిత్తమును పూర్ణముగా గ్రహించగలుగునట్లుగా జ్ఞానము దయచేయుము. అంతేకాక ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయముల్లో ప్రభువును సంతోషపెట్టునట్లు వారికి సహాయము చేయుము. దేవా, నీకు తగినట్లుగా సంఘము నడుచుకొనున్నట్లు ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరచునట్లు నీ మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచుము. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగునట్లుగా మమ్మను పాత్రులుగా చేయుము. సంఘము క్షేమాభివృద్ధి నొందుచు ప్రభువునందలి భయము కలిగి ప్రభు రాక కొరకు సిద్ధపరచబడినట్లుగా పరిశుద్ధాత్ముడా మమ్మను సిద్ధపరచుము. సంఘములో క్రీస్తు యేసు మూలముగా తరతరములు సదాకాలము మహిమ కలుగునట్లుగా కృప చూపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము నా తండ్రి, ఆమెన్.